alluarjun మీద మెగా అభిమానుల్లో చాలా వ్యతిరేకత నెలకొంది అంటూ ఆ మధ్య న్యూస్ వచ్చింది. చెప్పను బ్రదర్ అనే డైలాగ్ వాడడం వల్ల డీజే సినిమా నా పేరు సూర్య రిలీజ్ టైంలో బన్నీ మీద వచ్చిన ట్రోల్స్ అన్నీ ఇన్ని కావు. ఆ సినిమా ఫలితాలు కూడా ట్రోలింగ్కి మైలేజ్ ఇచ్చినట్లయింది. అలాంటి టైంలో పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితుడైన త్రివిక్రమ్తో అలా వైకుంఠపురంలో సినిమా చేసి బ్లాక్ బస్టర్ కొట్టి ఆ ట్రోలింగ్ నుంచి ఎస్కేప్ అయ్యాడు బన్నీ. ఆ తర్వాత పరోక్షంగా మెగా హీరోల మీద తన పైత్యం చూపించుకున్నాడు అంటూ కొంతమంది ఎద్దేవా చేస్తూ ఉంటారు. కానీ మెగా అభిమానులు పెద్దగా పట్టించుకోలేదు. పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ మధ్యకాలంలో బన్నీ బాగా గట్టిగా కెలికాడనే మాటలు వినిపించాయి. ఎలక్షన్కి కొద్ది రోజుల ముందు అల్లు అర్జున్ చాలా స్ట్రాటజీలు ప్లే చేశాడు. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి బెస్ట్ విషెస్ చెప్తూ ట్వీట్ వేసి మీ ఆశయాలు లక్ష్యాలు నెరవేరాలి అని ట్వీటు ఇన్స్టాగ్రామ్ పోస్ట్ పెట్టినటువంటి బన్నీ ఆ తర్వాత ఎవరు ఊహించిన విధంగా నంద్యాల వెళ్ళి వైసీపీ తరఫున బరిలో దిగినటువంటి శిల్పా రవిచంద్ర తరఫున పోటీ చేశారు, ప్రచారం చేశారు. ఇది మెగా అభిమానుల్ని, పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రమే కాదు, జనసేనని అభిమానించే వాళ్ళందరికీ కోపం తెప్పించింది. అయితే ఇప్పుడు ఏమైంది? శిల్పా రవిచంద్ర ఓడిపోయారు, మరోపక్క పవన్ కళ్యాణ్ గెలిచారు. ఇరవై ఒకటి బై ఇరవై ఒకటి అంటే హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో జనసేన పార్టీ భారీగా గెలిచింది. శిల్ప ఏ పార్టీలో ఉన్నా నాకు సంబంధం లేదు, నా స్నేహితుడు కాబట్టి సపోర్ట్ చేశానంటూ బన్నీ సర్ది చెప్పినా మరి కుటుంబ సభ్యులైనటువంటి పవన్ కళ్యాణ్ వద్దకు వెళ్ళి ఎందుకు బెస్ట్ విషెస్ చెప్పలేదు, ఎందుకు ప్రచారంలో పాల్గొనలేదంటూ ప్రశ్నించేవారు చాలామంది ఉన్నారు. బహుశా మళ్ళీ వైసీపీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని బన్నీ అట్లా చేశాడేమో అనేవారు కూడా ఉన్నారు. పుష్ప సినిమాకి తక్కువ టికెట్ రేటు ఉండడం వల్ల సినిమా ఆంధ్రాలో సరిగ్గా కలెక్ట్ చేయలేదు. అందుకే పుష్ప టూ టికెట్ రేట్ల మీద హైక్ విషయంలో అలాంటి ఇబ్బంది పడకూడదని భావించి శిల్పా రవిచంద్ర తరఫున బన్నీ ప్రచారం చేసి ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వాన్ని ఫేవర్ అడుగుదాం అనుకుని బన్నీ భావించి ఉంటారు అనే అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి బన్నీ పుష్ప టూకి ఇబ్బందులు వస్తాయా అనే ప్రశ్న అందరినీ వెంటాడుతోంది. ఒకవేళ టీడీపీ పుష్ప టూ టికెట్ హైక్స్కి అనుమతి ఇవ్వకపోతే బన్నీ ఏం మొహం పెట్టుకుని పవన్ వద్దకు వెళ్ళి సాయం కోరతారు అనేది కూడా మిలియన్ డాలర్ల ప్రశ్న. సరే, పవన్ కళ్యాణ్ సినిమా పరిశ్రమను ఇబ్బంది పెట్టే పనులు చేయరు అనుకుందాం. మరి పవన్ కళ్యాణ్ చరణ్ ఫ్యాన్స్ రియాక్షన్ ఎలా ఉంటుంది? అలాగే ఆంధ్రాలో జనసేన అభిమానించే వారు బన్నీ సినిమాలు చూస్తారా? ఇట్లాంటి ప్రశ్నల వరకు చూడాలంటే ఖచ్చితంగా మనం వెయిట్ చేయాలి కొన్నాళ్ళు.